తమ సమస్యల పరిష్కారానికి గాంధీయ మార్గంలో నిరసన తెలపడానికి hyderabad వెళ్లవలసిన తమని ముందస్తుగా అరెస్ట్ చేయడం అన్యాయమని చందుర్తి మండలం రామన్నపేట గ్రామ తాజా మాజీ సర్పంచ్ దుమ్మ అంజయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా తాము చేసిన అభివృద్ధి పనులకు గాను పెండింగ్ లో ఉన్న బిల్లును రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని విన్నవించడం కోసం తీసుకున్న చెలో సెక్రటేరియట్ కార్యక్రమం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదని అన్నారు. గత ప్రభుత్వం తమ గోడు వినిపించుకోలేదని, కనీసం ప్రస్తుత ప్రభుత్వమైనా తమ గోడు పట్టించుకుని పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరారు.
సెక్రటరేట్ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా సర్పంచులందరము ధర్నా కార్యక్రమంకు వెళ్తున్న సమయంలోని వివిధ వివిధ పోలీస్ స్టేషన్లో అర పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయినా మా సమస్యల కోసం శాంతియుతంగా గాంధేయ మార్గంలో మేము విన్నవించుకుంటామని సెక్రటరీకి వెళుతుండగా ఇంటి నుండి ప్రతి సర్పంచ్ని, తాజా మాజీ సర్పంచ్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. మేము గవర్నమెంట్కు వ్యతిరేకంగా కాదు, మా పెండింగ్ బిల్లు గత ఐదు సంవత్సరాల నుండి చేసిన పనులకు మేము బిల్లులకు అడుగుతున్నాం. గత ప్రభుత్వం కూడా చెల్లించలేదు, అలాగే మీరు కూడా చెల్లించు అని మేము విన్నవించుకోవడానికే తప్ప గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఏం మేము చేయడం లేదు. అలాగే ఈ ధర్నా కార్యక్రమానికి hyderabad వెళ్ళిన సర్పంచులందరికీ రాజన్న సిరిసిల్ల జిల్లా జేఏసీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మున్ముందు కూడా సర్పంచులు సహకరించి మన సమస్యలు సముష్టిగా గవర్నమెంట్ నిధులు.